మాచర్ల మున్సిపల్ అత్యవసర కౌన్సిల్ సమావేశం చైర్మన్ చిన్న ఏసోబు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. మున్సిపల్ అధికారులు నిర్దేశించి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ మాచర్ల పట్టణంలో నీటి సమస్య లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. మాచర్ల పట్టణంలో ఆవులు, ఆటోలు, తోపుడు బండ్ల వలన ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని దీనిపై కూడా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మాచర్ల మున్సిపల్ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి గుర్తించి వాటికి బౌండరీలు ఏర్పాటు చేయాలని కోరారు. మున్సిపాలిటీ తరపున ఒక యాప్ తయారు చేసి సమస్యలు ఎప్పటికప్పుడు ఆ యాప్లో ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
సాంకేతిక లోపాలు రావడం వల్ల, ఆ సాంకేతిక లోపం రావడంతో మొట్టమొదటిసారిగా మన హానరబుల్ ఎమ్మెల్యే గారి స్థానం దృష్టికి తీసుకోవడం జరిగింది. సార్.
పరిష్కారం కోసం మరి ఇప్పుడే మనం పోరాటం మొదలుపెట్టాం. ఇందులో రెండు విషయాలు గమనించాలి. ఒకటి పరిపాలన పరమైన సమస్య, ఆర్థిక అంశాలతో ముడిపడి లేని కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకటి ట్రాఫిక్ క్లియరెన్స్, ఇప్పుడు అలాగే ఆవులు. రెండవది ఆర్థిక అంశాలతో ముడిపడి ఉన్నాయి. ఆర్థిక అంశాలతో ముడిపడి ఉన్నాయి ఏం చేయాలనేది మనకు వచ్చే అవైలబిలిటీ ఉన్న ఫండ్స్ గురించి తోటి కానీ, మరి అదనంగా ఏమైనా ఫండ్స్ తీసుకురావాలా, ఎలా చేయాలా, ఎక్కడ అనేది మా చేతనైనంత వరకు మేము పోరాడతాం. రెండవది, సరే మన ప్రభుత్వ స్థలాలు ఏదన్నా ఉన్నాయనుకోండి, దానికి ఎవరికి ఇబ్బంది లేదు. మూడవది, ఎవరికి ఇబ్బంది లేని స్థలాలు ఏమన్నా ఉన్నాయనేది ఒకటి ఆలోచించాలి. ఇంకొకటి, ఇందులో ఆ రోజు చర్చ తర్వాత కొన్ని ప్రతిపాదనలు తీసుకొచ్చారు కొంతమంది వ్యక్తులు. మున్సిపాలిటీ టాయిలెట్స్ కట్టుద్ది, తర్వాత నిర్వహణ సరిగ్గా ఉండకపోవడం వలన ఇవి మూలపడతాయి కాబట్టి ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలోనే టాయిలెట్స్ వాళ్ళే బిల్డ్ చేసి వాళ్ళే సమ్ ఏదైతే ఫీజు వసూలు చేస్తున్నారో అది వాళ్ళే వసూలు చేసుకుని మున్సిపల్ నిబంధనలకి లోబడి కట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఒక ప్రపోజల్ వచ్చింది. దాన్ని మరి ఈ సభ దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. ఏది బెటర్ అని ఈ సభ నిర్ధారిస్తే ఆ వైపు పోదాం. ఈ మున్సిపాలిటీ అంతకన్నా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది. ఇది ఒక సభ్యులకు ఒక సూచన చేస్తున్నాను. ఇందులో ఏది బాగుంటుంది అనేది మీరు కూడా ఆలోచిస్తే బాగుంటుంది.
కట్టడమే కానీ నిర్వహణ ఒక మనిషితోటి వాళ్ళు నీట్గా ప్రైవేట్ వ్యక్తులు అయితే మెయింటైన్ చేస్తారనేది ఒక ఆలోచన. శాశ్వత సభ్యులు కూడా గమనించాలి, నీరు లేకపోతే ఎవరు ఏం చేయలేని పరిస్థితి. పైన నడుస్తుంది కానీ నీరు లేకపోతే ఇబ్బంది కాబట్టి ఫస్ట్ నీటికి ప్రాధాన్యత ఇద్దాం. రెండవది ప్రజా ఆరోగ్యం దృష్ట్యా మరి డ్రైనేజీలు, తర్వాత లైటింగ్, రోడ్లు ఇవన్నీ మరి అంశాలుగా తీసుకుందాం. మరి ఒకటి 100 పెట్టడం కరెక్టా, రెండు?